Afghanistan star bowler Rashid Khan Asia Cup హిస్టరీలోనే అరుదైన ఘనతను సాధించాడు. టీ ట్వంటీ ఏషియా కప్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా Indian fast bowler Bhuvneshwar Kumar పేరు మీద ఉన్న రికార్డును బ్రేక్ చేశాడు.
Taste Daily. Taste the Daily.
గతంలో భువీ ఆరు మ్యాచ్లలో పదమూడు వికెట్లు పడగొట్టి ఈ లిస్టులో మొదటి స్థానంలో ఉండేవాడు. ఇప్పుడు రషీద్ ఖాన్ ఒక వికెట్ ఎక్కువ తీసి భువీను సెకండ్ ప్లేస్కు చేర్చాడు. రషీద్ ఖాన్ టెన్ గేమ్స్ ఆడి పద్నాలుగు వికెట్లు పడగొట్టాడు. టీ ట్వంటీ క్రికెట్ హిస్టరీలోనే అత్యధిక వికెట్స్ తీసిన బౌలర్లలో రషీద్ ఖాన్ ఇప్పటికే ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. కేవలం తొంభై ఎనిమిది మ్యాచ్ల్లోనే నూట అరవై ఐదు వికెట్లు తీసి New Zealand star bowler Tim Southee రికార్డును బ్రేక్ చేశాడు. టిమ్ సౌతీ నూట అరవై నాలుగు వికెట్లు పడగొట్టాడు.
Taste Daily. Taste the Daily.
అయితే ఇప్పుడు ఏసియా కప్లో కూడా తన బౌలింగ్ ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకోవడమే కాకుండా వరుస రికార్డ్స్ బ్రేక్ చేస్తున్నాడు రషీద్ ఖాన్.